అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు సప్తమి, మూలా నక్షత్రము. ఈ సందర్భంగా స్థలదాత పేరుతో మాకు స్థలాన్ని ఇచ్చినటువంటి శ్రేష్ఠి శ్రీ వంగదారు సోమప్ప శ్రేష్ఠి గారి పేరు మీద మూలా నక్షత్రం రోజున పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అమ్మవారి మూల విరాట్కు సరస్వతిగా అలంకరించుకొని తదుపరి మహామంగళారతి, మిగిలిన కార్యక్రమాలు పూర్తి అయిన పిదప ఇప్పుడు అమ్మవారిని ఉత్సవ విగ్రహాన్ని సరస్వతీదేవిగా అలంకరింపజేశాము. అత్యద్భుతంగా అమ్మవారిని అలంకరింపజేశాము. ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు విచ్చేసి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. వారందరికీ కూడా గుంతకల్ ఆర్యవైశ్య సంఘం తరఫున స్వాగతం, సుస్వాగతం. అంతేకాకుండా ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా అనంతపురికి సంబంధించినటువంటి శ్రీమతి సుధామూర్తి వారి బృందంచే అద్భుతమైన నాట్య ప్రదర్శన చేస్తున్నారు. చిన్నారి బాల్య బాలికలందరూ కూడా వారందరి యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రజలు అత్యంత ఆసక్తితో వీక్షిస్తున్నారు. కాబట్టి ఈ అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్న అందరికీ కూడా ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. అందరికి కూడా దసరా నవరాత్రి దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు గుంతకల్ అమ్మవారిశాల, కన్యకా పరమేశ్వరి అమ్మవారిశాలలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఈరోజు 8వ రోజు. ఈరోజు మూలా నక్షత్రం కనుక అమ్మవారికి సరస్వతి మూల విగ్రహానికి సరస్వతి అలంకారము, అలాగే సుమారు 250 నుంచి 300 వరకు మందితో కుంకుమార్చన అయిన తర్వాత మధ్యాహ్నం సరస్వతి హోమము, మహామంగళారతి, ఇప్పుడు సాయంత్రం చెన్నై వాళ్ళతో మనము సరస్వతి అలంకారం చేయించాము. దీన్ని చూడడానికి వేలాది మంది భక్తులు వస్తున్నారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు భరతనాట్యం పిల్లలు ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీర్వాదం పొందాలని చెప్పి ఆర్యవైశ్య సంఘం తరఫున కోరుతున్నాం.